Welcome to P S V G R News.
చూడాలా చూడాలా వన్ సెకండ్ ఇచ్చండి వెయిట్. ఓకే.
దండం పెట్టుకుంటారు. నారాయణ
కోర్టు అని చెప్పద్దు, కోర్టు అని చెప్పద్దు. పోసుకోమ్మా, పోసుకోమ్మా, పోసుకోమ్మా. రామ్ రామ్. ఎట్లా ఫోన్ చేసావా? ఎక్కడున్నాను?
హరీష్.
వచ్చేయి, ఇటు సైడ్ వచ్చేయి.
జై జిఎంకే, జై జిఎంకే, జై జిఎంకే, జై.
आमीन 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 आमीन।
రైస్ అంటే పెట్టి, రైస్ అంటే పెట్టి. కానీ కానీ
ఈ పక్క తిరగకుంటా ఈ పక్క.
వెంకటగిరి పట్టణ ప్రజలకు అందరికీ కూడా ఏంటంటే నమస్కరిస్తున్నాను. ఈరోజు నా జన్మదిన వేడుకల సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా అక్క చెల్లెళ్లకు, నా అన్నదమ్ముళ్లకు, నా బావ బావమరుదులకు, అలాగే ఏంటంటే నన్ను అభిమానించి నన్ను ప్రేమించి నా కోసం వచ్చి ఇక్కడికి ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పటి వరకు నిజంగా కూడా చెప్తున్నాను నేను, నా మీద ఎనలేనటువంటి అభిమానం చూపించినటువంటి మా మహిళా మూర్తులకు, మా అక్క చెల్లెళ్లకు, అలాగే ఏంటంటే ఇక్కడికి ఇచ్చేసినటువంటి ముఖ్యంగా యువత, యువత మేలుకో అవినీతిని అడ్డుకో అని ఎప్పుడో చెప్పాను నేను. ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే వెంకటగిరిలో వెంకటగిరి దశ దిశ నిర్దేశించే బాధ్యతని నేను నా వంతుగా ఏంటంటే తీసుకుంటానని చెప్పి సవినయంగా తెలియజేస్తుంటాను. అలాగే ఏంటంటే కవచ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ రోజుటికి ఏంటంటే మా ట్రస్ట్, మన ట్రస్ట్, నా ట్రస్ట్ స్థాపించి మూడు సంవత్సరాలు పూర్తయింది. ఇది మూడు సంవత్సరాలు గడిచి మూడున్నర సంవత్సరాలు వెళ్తుంది. ఈ గడిచిన మూడున్నర సంవత్సరం లోపల ఇంచుమించుగా ఏంటంటే ఐదు వందల పైచిలకు సేవా కార్యక్రమాలు చేశాము. రక్తదాన శిబిరాలు, వైద్య శిబిరాలు, అన్నదాన కార్యక్రమాలు, క్యాన్సర్ పేషెంట్లకి ఆర్థిక సహాయం, ఇలా చెప్పుకుంటే అంటే వెంకటగిరిలో మా వంతు మేము చేయగలిగినంత దేవాలయాలకి, సనాతన ధర్మానికి, అలాగే ముస్లిమ్స్కి, అలాగే ఏంటంటే క్రైస్తవ సోదరులకి, ప్రతి ఒక్కరికి కుల మత వర్గ వర్ణ భేదాలు లేకుండా, పార్టీ భేదాలు లేకుండా, ఆడామగా అనే తారతమ్యాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఏంటంటే మా వైపు నుంచి మేము ఏదైతే చేయగలుగుతామో దానికి మించే చేశానని సవినయంగా తెలుసు తెలియజేసుకుంటూ.
ఈరోజు ఇక్కడికి నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి అశేష జనవాహిని అందరికీ కూడా ఏంటంటే శిరస్సు వంచి పాదాభివందనాలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో కూడా మీ అందరితో మమేకమై మీ అందరి నిర్ణయమే నా నిర్ణయం అని చెప్పి తెలుపుకుంటూ, ఒక మంచి దిశానిర్దేశం కోసం, మన మంచి వెంకటగిరి భవిష్యత్తు కోసం పోరాడతామని చెప్పి అందరూ ఐక్యత కావాల్సిన అవసరం తరుణం కూడా ఆసన్నమైంది. ఈ తరుణంలో నేను ఎప్పుడు చెప్తాను, నాకున్న జ్ఞాన సంపదలో బ్రాహ్మణుణ్ణి, ఆలోచనలో నాకున్న జ్ఞాన సంపదలో బ్రాహ్మణుణ్ణి, ధనబలంలో వైశ్యుణ్ణి, మంచికి మాలని, వంచిస్తే ఎదురు తిరిగే మాదిగని, కమ్మటన్నం పెట్టే కమ్మని కుమ్మని, రజకని, నాయి బ్రాహ్మణుణ్ణి, కల్మషం లేని యాదవుణ్ణి, కల్లుగీత కార్మికుణ్ణి, భుజబలంలో కాపుని, ధైర్యంలో రెడ్డిని, మీరందరూ మెచ్చి మిమ్మల్ని మెప్పించే గుండు సుబ్బారావు వసంతమ్మ తృతీయ తనయ గుండు మనోజ్ కుమార్ రాయల్ని ప్రజాసేవలో ప్రజాక్షేత్రంలో అలుపెరగని పోరాటం చేస్తాను. అలాగే నా చివరి రక్తం పొట్టున్నంత వరకు కూడా వెంకటగిరి భవిష్యత్తు కోసం వెంకటగిరి ఆశాజ్యోతిగా నేను ఉంటానని సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.